అమెరికా వెళుతున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, ప్రేరేపణ వచ్చింది. ఏంటంటే ఆ ప్రేరేపణ, పది మంది దైవ సేవకురాలను పిలిపించుకొని వారికి కడుపు నిండా భోజనం పెట్టి కలిగిన వస్త్రాలు ఇవ్వాలని ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చినప్పుడు నేను దైవజనులకు చెప్పాను. చెప్తే చూద్దాంలే అన్నాడు. అప్పటి నుండి కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. ఏమని ప్రార్థన చేస్తున్నానంటే, ఒడంబడిక చేశానయా, చేసిన తర్వాత తీరకపోతే అది చాలా బాధాకరము అని ప్రభు దగ్గర అడుగుతూ ఉన్నాను. అడుగుతూ ఉన్నప్పుడు ప్రభు నాతో మాట్లాడుచున్నాడు. ఏమంటున్నాడంటే, ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండు మరి అని చెప్పినప్పుడు నేను ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉన్నాను. ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉన్న తర్వాత పదకొండు రోజులు పాస్టర్ గారు మందిరంలో సన్నిధి ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినప్పుడు మన సంఘ బిడ్డలు అందరూ వచ్చారు. చాలా దీవెనకరంగా పదకొండు రోజులు జరిగాయి. పదకొండు రోజులు అయిపోయిన తర్వాత నాకు ఇరవై ఒక్క రోజు అయిపోయింది ఆ రోజుకి. కానీ పరిశుద్ధ ఆత్మదేవుడు నన్ను ఇంకా ప్రేరేపిస్తున్నాడు, ఇరవై ఒక్క రోజులు కాదు, నువ్వు నలభై రోజులు ఉండాలి. నేనైతే ప్రభు దగ్గర అడుగుతా ఉన్నాను, ఈ చేసుకున్న ఒడంబడిక నెరవేరలేదు నాయన, నీ చిత్తం ఏమిటి, ఇది నెరవేర్చాలి కదా నాన్న, నాకు సహాయం చేయి. నేను దైవజనుల వైపు కానీ నా కన్నబిడ్డల వైపు కానీ సంఘస్థుల వైపు నేను చూడను, నువ్వే నాకు సహాయం చేయాలి, నువ్వే నాకు సహాయం చేయాలని ప్రభువుని అడుగుతా ఉన్నాను. అయితే ఇక్కడ దైవ సేవకురాలను ప్రత్యేకంగా పిలవటానికి కారణం ఏంటంటే, నేను కూడా ఒక సేవకురాలును. సేవలో ఉన్న కష్టాలు సేవకురాలకు మాత్రమే తెలుస్తుంది, బయట వ్యక్తులకు తెలియదు. బయట వ్యక్తులు అనుకుంటారు పాస్టర్మ గారు చాలా హ్యాపీగా ఉన్నారు, ఆమెకేమీ కొరత లేదనుకుంటారు. కాదు తల్లి, సేవకురాలు ప్రార్థన చేస్తుంది, పరిచర్య చేస్తుంది, అనేకులు సహకరిస్తుంది, అనేక ఇబ్బందుల్లో కూడా ఆకలి దప్పుల్లో కూడా అలమటించిన పరిస్థితి. ఎందుకు దైవ సేవకురాలు అంటే నాకు ఇష్టం అంటే, సేవలో నేను కూడా ఒక సేవకురాలు కాబట్టి నేను పడిన కష్టాలు, నేను పడిన బాధలు ప్రతి ఒక్కరు కూడా పడి ఉంటారు. ఎందుకంటే మేము పరిచర్యకు వచ్చేటప్పుడు చాలా ఇబ్బందికరంగా వచ్చాం. మా తల్లి ఎల్సిఎం టీచర్ గారని ఆమె మాకు వస్త్రాలు ఇచ్చేది. అంతేకాదు మా పిల్లలకి బట్టలు కొనిచ్చేది. పండగ వచ్చిందంటే ఎవరు కూడా వైపు మేము చూడాలి పరిస్థితి. కానీ దేవాది దేవుడు దైవజనులకు ప్రేరేపణించి పెదవరాళ్ళకు వస్త్రాలు పెట్టాలని ఒక ప్రేరేపణ వచ్చింది. ఆ వస్త్రాలు పెట్టే విషయంలో దైవజనులు ముందుకొచ్చి మనకు లేకపోయినా మరి అందరికీ పెడదామన్న ఆలోచనతో రెండు వేల ఏడో సంవత్సరంలో ప్రారంభించాను. అయితే ఆ తల్లి సహకరించిన తర్వాత మా సంఘ బిడ్డలు చాలా మంచి బిడ్డలండి, చాలా ప్రేమ గలవాళ్ళు. ఎంత ప్రేమ అంటే వాళ్ళకు ఉండయో లేవో కానీ నిజంగా మా సంఘస్థులు అందరూ కూడా మాకు నూతన వస్త్రాలు తెచ్చిన వాళ్ళని తాను వాళ్ళంటూ లేనే లేరు. అందుకే ప్రభునామంలో వాళ్ళకి ప్రత్యేకంగా వందనాలు చెప్తున్నా. ఎందుకంటే ఎవరన్నా సేవకురాలు అని నాకు వస్త్రం పెడితే నేనేం చేసేదాన్ని తెలుసా, ఎవరికొకరికి ఇచ్చేదాన్ని. ఎందుకంటే ఒకనాటి స్థితి ఈనాటి స్థితి చాలా చాలా దీవెనకరంగా ఉంది. ఒకనాడైతే మనము పెట్టలేని పరిస్థితి. ఈ రోజున దేవుడు మనకిచ్చాడు, మనం అనేకులకు పెట్టాలని ఏ వందల చీరలో నేను పంచడం జరిగింది. నిజంగా ఎవరైనా పెట్టగానే నేనేం చేస్తానంటే ఇచ్చేస్తూ ఉంటాను. మన మధ్యలో సహోదరులే తులసి ఈ సంవత్సరంలో నాకు ఆమె ఆ వస్త్రం పెడితే నేను మంచిగా మంచి వస్త్రం తీసుకొస్తే పాస్టర్ గారు అన్నాడు, అమెరికాలో దైవ సేవకురాలు ఒక ఆమె ఉంది, ఆమెకు పెడదాము అన్నాడు. అనగానే నేను వచ్చేసాను, ఎందుకంటే నాకు ఇవ్వటం చాలా ఇష్టం. అయితే ఆ రోజు జరిగిన సందర్భం ఏంటంటే ఆ సహోదరి వచ్చి, ఏంటి పాస్టర్ గారు కట్టుకోలేదని అంటే నేను చెప్పాను, అమ్మా నేను ఒక సేవకురాలు పెట్టానమ్మా అంటే ఆమె మళ్ళా వస్త్రం తీసుకొచ్చింది. ఆమె కాదండి, సంఘ బిడ్డలందరూ కూడా నిజంగా నాకు అనిపిస్తుంది ఎంత ప్రేమ గల బిడ్డలంటే, నా పిల్లలు, నా నేను కన్న బిడ్డలు, నా ఆత్మీయ బిడ్డలు ఎంత మంచి వాళ్ళంటే అంత మంచి వాళ్ళు. నిన్న మరిమ్మ ఒక మాట అన్నది, మేరీమ్మ ఈరోజు రాలేదు, మరి సహోదరి కుమారి కూడా రాలేదు. మేరీమ్మ మరియమ్మ మరి మరియమ్మ వాళ్ళిద్దరిని చూసి అన్నది ఏమంటే, మీ సంఘ బిడ్డలు చాలా ప్రేమ గల బిడ్డలమ్మా, చాలా మంచి బిడ్డలని. నేను ఏసయ్యను ఎంత స్తుతించానంటే, ఉపవాస ప్రార్థనకు వచ్చిన వాళ్ళు ఏదో వచ్చాము వెళ్ళిపోయామనలేదు, శుభ్రంగా మందిరం అంతా చెమ్మి మళ్ళీ ఐక్యతగా వచ్చి మళ్ళీ కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకొని వెళ్ళినప్పుడు ఆ సహోదరి అన్నప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, దైవ గ్రంథంలో ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? యెషయా గ్రంథము, యెషయా గ్రంథం చదవగలిగిన వాళ్ళు సహాయం చేయండి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము, యాభై ఎనిమిదవ అధ్యాయము, యాభై ఎనిమిదవ అధ్యాయం, యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందామా.
నీ ఆహారము ఆకలి కొనిన వారికి
నీ ఆహారం ఆకలి కొని వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పిండుటయు.
పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసం.
ఉండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు వారికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము.
ఉపవాసం.
ఇక్కడ మనం చదువుకున్న వాక్యంలో ఏమందంటే, నీ ఆహారం ఆకలి కొన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి మొహం తిప్పికుండుటయు, దిక్కుమాలిన వారికి నిండా చేర్చుకునుటయు, వస్త్రహీనుడు కనబడినప్పుడు వస్త్రములు ఇచ్చుటయు అని. ఈ వాక్యము చాలా శ్రేష్టకరమైన వాక్యం. ఎందుకంటే మనం ఉపవాసం ఉన్నామంటే ఆ మనము ఉపవాసం ఉన్నాము, మనం మనము మిగిలించుకుందామని కాదు. మనము ఉపవాసం అని మన జీవితంలో ఆకలి ఉన్న వారికి ఆహారం పెట్టాలి. వస్త్రహీనుడు కనబడినప్పుడు వస్త్రాలు ఇచ్చేవారు ఉండాలి. అప్పుడు ఏమంటారంటే, ఇదియే కదా నేను ఇష్టమైన ఉపవాసం అన్నాడు. మరి మత్తయి రాసిన సువార్తలో కూడా మనం చదువుకుంటూ వస్తే, మరి మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో చదువుకుంటూ వస్తే చాలా దీవెనకరమైన అంటాడు. నేను ఆకలి కొంటే నాకు ఆహారము పెట్టారా, నేను దప్పికొస్తే దాహం ఇచ్చారా, నేను పరదేశం వేస్తే నాకు చేర తీసుకున్నారా, నేను చెరసాలలో ఉంటే నన్ను చూడవచ్చారా, నేను వస్త్రహీనుడై దిగంబరినై ఉంటే నన్ను చూడవచ్చారా. నా ప్రియ దవచనమ, ఈ రోజున ఈ రోజున ఈ అన్ని చెప్పడానికి కారణం ఏంటంటే, ఒక సేవకురాలుగా నాకు కలిగింది నేను ఇవ్వటం నాకు చాలా ఇష్టం. ఈ మధ్యకాలంలో నేను సువర్ణ పాస్టర్ గారు, రేఖా పాస్టర్ గారి ఇంటికి నేను వెళ్ళాను. వెళ్ళగానే ఆమె నాకు వస్త్రం ఇచ్చింది. ఇవ్వగానే నేను తీసుకున్నప్పుడు సువర్ణ నేను వెళ్ళలేము. సువర్ణ అంది, వదినమ్మా ఇది చాలా బాగుంది, నువ్వు ఉంచుకోనంది. లేదు లేదు తల్లి, నాకు కలిగింది కాదు, నాకు ఎవరైనా పెట్టినప్పటికి కూడా నేను వాళ్ళకి పెట్టడం నాకు ఎంతో నాకున్నాయి, వాళ్ళకి ఇవ్వటం చాలా మేలు అని చెప్పాను. చాలా చాలా నేను చెప్తున్న మాట ఏంటంటే, మనకు పది వస్త్రాలు ఉంటే ఒక వస్త్రమైన మనం ఇచ్చేవారు ఉండాలి. ఈ రోజున మనం ఏ బీరువా తెరిచినా, ఏ ఏ విధానం తెరిచినా కానీ మరి చాలా బట్టలు ఉంటాయి, చాలా చాలా వస్త్రాలు ఉంటాయి. నిజంగా వస్త్రాలు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ నలభై రోజుల ప్రార్థన ఏంటంటే తెలుసా, దిక్కుమాలిన వారి కొరకు, బీదల కొరకు, మరి దరిద్రుల కొరకు, సరైన గృహం లేని వారి కొరకు, సరైన మందిరం లేని వారి కొరకు, దైవ సేవకుల కొరకు, అనేకుల కొరకు కన్నీరు కార్చాం. అంతేకాదు మన సంఘ బిడ్డలందరి కొరకు పేరు పేరున పేరు పేరున పేరు పేరున స్తుతించి స్తుతించడానికి కారణం ఏంటంటే ఆత్మల భారం, ఆత్మల ఆవేదన, ఆత్మలో ఆక్రందన. ఈ బిడ్డలో నశించిపోకూడదు, ఈ ప్రాంత ప్రజలు నశించిపోకూడదు, ఈ ఒక్కరు కూడా నరకంలో పడకూడదని ఒక ఆశ, ఒక ఆక్రందనతోనే ఈ నలభై రోజులు అనేది జరిగింది. నేను నేటిదినాన నేను బట్టలు ఉతుకుతా ఉన్నాను. శనివారం రోజు నేను ప్రభు దగ్గర నేను అనుకుంటున్నా, మనసులో అనుకుంటున్నాను, ప్రభువా రేపటి నుంచి ఉపవాసాలు అయిపోయిన తర్వాత మళ్ళా టిఫిన్ చేయటం, ఏదో కొద్దిసేపు ప్రార్థన చేసుకోవడం, కొద్దిసేపు నిద్రపోవడం, మళ్ళా మళ్ళా పనులు చేసుకోవడం, మళ్ళా ప్రార్థన చేసుకోవడం. అట్లా కాదు నాయన, ఏదైనా కానీ నేను ఇంకా నా బిడ్డలు, నా సంఘ బిడ్డలు చాలామంది బలహీనులు ఉన్నారు, బిడ్డలకు ఉద్యోగాలు లేని బిడ్డలు ఉన్నారు, వివాహం కాని బిడ్డలు ఉన్నారు, రోగస్తులు ఉన్నారు. అయ్యా నేను కడుపు నిండా అన్నం తిని నేను ఎలా ఉండగలను అని నేను ప్రభు దగ్గర అడుగుతూ ఉన్నాను. మా పొద్దున ఆరు గంటలకు నేను అనుకున్నాను, పది గంటలకల్లా మందిరంలో వచ్చి కూర్చున్నాను. పది గంటల నుండి నేను ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఒక భారం ఉంది, నా సంఘ బిడ్డలో ఏ ఒక్కరు కూడా బలహీనలుగా ఉండకూడదు, దీవెనకరంగా ఉండాలి, అప్పుల భారంతో ఉండకూడదు, ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు, అంతేకాదు రోగాలతో ఉండకూడదు, ఉద్యోగాలు లేకుండా ఉండకూడదు, మరి వివాహాలు కాకుండా ఉండకూడదు. ఇలాంటి భారాలు నాకు చాలా ఉన్నాయి. ఆ భారంతో ప్రభు దగ్గర ఆరు గంటలకు అనుకున్నాను, మందిరంలో పది గంటలకు వచ్చి కూర్చున్నాను. టయానికి వచ్చి కూర్చుంటానండి, ఎందుకంటే నా పనులన్నీ ప్రక్కన పెడతాను, నాకు టైం చాలా ముఖ్యం. కూర్చున్నాను. కూర్చుంటే పన్నెండు గంటల వరకు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను చాలా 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 ఆత్మతో అగ్ని అగ్ని అభిషేకంతో తెలియకుండా భాషలు ప్రవచనం వెళ్తుంటే పరిశుద్ధాత్మ స్వరం నేను విన్నాను. ఏంటంటే, నువ్వు నీ జీవిత కాలం అంతా నీ జీవిత కాలం అంతా దీని కొరకు మీరు ప్రార్థన చేయాలి. ఎందుకంటే నేను ఒక పూట టిఫిన్ మానేసేసి పది గంటల నుండి రెండు గంటల వరకు మందిరంలో ప్రార్థన చేయాలని ఒక తీర్మానం నేను కలిగి ఉన్నాను. ఎందుకంటే నా బిడ్డలు, నా ఆత్మీయ బిడ్డలు చాలామంది, నేను కన్న బిడ్డలు క్షేమంగానే ఉన్నారు, కానీ నా ఆత్మీయ బిడ్డలు ఇంకా బలహీనలో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు. ఒక ఆక్రందన నా హృదయంలో బలంగా పనిచేస్తుంది. చాలామంది భర్తలు త్రాగుతూనే ఉన్నారు. ఇంకా చాలామంది కుటుంబంలో చాలా సమస్యలు ఉన్నాయి. వీటి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ప్రభు నాతో చెప్పింది ఏంటంటే, నువ్వు టిఫిన్ మానేసేసి పది గంటల నుండి పన్నెండు గంటల వరకు మందిరంలో ప్రార్థన చేయమని చెప్పాడు. ప్రభు నామములో మీకు తెలియజేస్తుందంటే, నేనేదో గొప్పదాన్ని మీకు సేవకురాలు పిలిపించుకొని మంచిగా భోజనం పెట్టి మంచిగా మిమ్మల్ని సత్కరించాలన్న ఆశ ఆక్రందన నాలో నుండి వచ్చిందంటే కారణం ఏంటంటే, నేను అదే స్థితిలో నుండి వచ్చిన్నాను. పేదరికం అనేది నేను అనుభవించాను. ఎంతో భయంకరమైన పరిస్థితులు మేము కలిగి ఉన్నాం. కానీ ఒకటి మాత్రం నేను ఎరుగుతున్నాను, ఎందుకంటే నేను నమ్మిన వారు నేను ఎరుగుతున్నాను, నేను సిగ్గుపడిన నా అపోస్తలుడైన పౌలు అన్నట్లు నేను నమ్ముకున్న దేవుడు చాలా చాలా గొప్ప దేవుడు. నా కుమార్తె విషయంలో నేను చదువు విషయంలో చాలా నేను కంగారు పడ్డాను. టీటీసీ చదివించాము, ఈ బిడ్డ మరి ఉద్యోగం లేదు, రేపు వివాహం చేయాలంటే ఎన్నో ఇబ్బందులు వస్తాయి. అది సరిగా మేము చదువుకున్నది బిడ్డను చదువుకోవాలని ఆశతో ప్రభు దగ్గర అడుగుతూ ఉన్నాను. ప్రభు తన చాలా చాలా ఆశ్చర్యకరమైన రీతిలో కుమార్తెను చాలా దీవెనకరమైన స్థలాల్లో ఉంచాడు. నా కుమారుడి విషయం కూడా ప్రార్థన చేస్తాను. నేను ప్రార్థన చేయటమే కాదు, సంఘస్థులందరూ ప్రార్థన చేస్తారు. నిజంగా మా సంఘస్థులు ఎంత ప్రేమ గల వాళ్ళంటే, ఏ ఒక్కరు నా కుమారుడు తప్పిపోయినప్పుడు ఏంటి ఇలా జరిగింది అని ఏడ్చిన వాళ్ళే కానీ, బాధపడిన వాళ్ళే కానీ, మరి ఆ సమస్యను బట్టి చాలా ఇదైన వాళ్ళే కానీ, కానీ నమ్మదగిన దేవుడు, పిలిచిన దేవుడు, గొప్ప దేవుడు బిడ్డను ఇప్పుడు చక్కని భార్య బిడ్డలతో ఇచ్చాడు. కుమార్తె బ్లెస్సీ విషయంలో కూడా దేవుడు ఎన్నో మేలు చేస్తున్నాడు. ఆమె కుటుంబంలో కూడా దేవుని కార్యాలు, దేవుని కృప. దేవుడు ఇప్పటికీ నేను ఇరవై ఒక్క రోజులు అంటాం, ఇది ఐదోసారి ఉపవాసాలు అంటాం. మరి ఈ ఉపవాస ప్రార్థనలో మరి ప్రభు నాకు తెలియజేసింది ఏంటంటే, నీ గర్భంలో నుండి ప్రవక్తలు లేపబడతారని ఒకసారి వాక్యం ద్వారా తెలియజేస్తాడు. రెండోసారి అంటే స్వరం ద్వారా. నేను హిమాచల్ ప్రదేశ్లో ఉన్నప్పుడు ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉన్నాను. చాలా భయంకరమైన పరిస్థితి, ఎవరో చెప్పుకోవాలో తెలియదు. దేవుని సన్నిధిలో ఏడుస్తున్నాను. కరోనా వచ్చినప్పుడు మా కోడలు అంటది, కరోనా సమయంలో కరోనా వచ్చింది నీకు, నువ్వు అన్నం తినకుండా ఉంటావు అని వాళ్ళ వాళ్ళకి వాళ్ళందరూ చెప్తా ఉంటుంది. మా అత్తయ్య ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తారు, రూమ్లో ఏడుస్తూ ఉంటుంది. ప్రక్కన ప్రక్కనున్న వాళ్ళు ఇల్లు ఏం చేస్తారంటే, ఆమె ఎందుకు ఏడుస్తుందని, మన భాష వాళ్ళకి అర్థం కాదు, ఎందుకు ఏడుస్తుందని ఆమె వాళ్ళు అడిగారు. ఇంకా ఆమె చెప్తుంది, ప్రార్థన చేసుకుంటుంది ఆమె అని చెప్పినప్పుడు నేనంటే ఏంటంటే, దేవా దేవుడు రెండోసారి కూడా నాకు తెలియజేశారు. నేను ప్రభునామములో మీకు తెలియజేస్తుంది ఏంటంటే, మన సంఘం క్షేమాభివృద్ధి ఉండాలి, మన సంఘ బిడ్డలందరూ బాగుండాలి, మన పిల్లలు పీన్లు గాను, లేకపోతే ఏ పనులకు పనులకు వెళ్ళే వాళ్ళు గాను, లేకపోతే ఏదన్నా చిన్న చిన్న వర్కలుగా ఉండటానికి వీలేదు. మన పిల్లలు ప్రవక్తలన్నా కావాలి, పాలకులన్నా కావాలి, ఒక ఉన్నతమైన ఆశీర్వాదకరమైన బిడ్డలుగా ఉండాలి. మనం దేవుని మందిరానికి వస్తున్నామంటే మన సంఘంలో అప్పులు ఉండకూడదు, బలహీనతలు ఉండకూడదు, మరి దీవెనకరమైన పరిస్థితులు ఉండాలి. ఉండాలంటే మనము నడుము కట్టుకొని, కడుపు కట్టుకొని ప్రార్థన చేయాలి. ఏ తల్లి ప్రార్థన చేస్తుందో, ఏ తల్లి ప్రలాపిస్తుందో వాళ్ళ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆలకిస్తాడు కనుక మన ప్రార్థనలు మనం చాలా ముఖ్యం. శుక్రవారం శుక్రవారం ఇక్కడ విజ్ఞాపన ప్రార్థన మరియు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. తప్పనిసరిగా సంఘ బిడ్డలందరూ కూడా రావాలని ప్రభునామములో, ఎందుకంటే మన జీవితకాలం అంతా పనులు ఉంటాయి, పనులు లేని మనుషుడు లేనే లేడు. మనము మన కుటుంబం ఆశీర్వాద.
ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, లేకపోతే ఆశీర్వాదాల కారణభూతులుగా మనం ఉండాలంటే మనం ప్రార్థన చేయాలి. మరి ఉపవాస ప్రార్థన ప్రత్యేకమైన అనుభవం ఏంటంటే, దైవ సేవకురాలు పది మందిని పిలుచుకోవాలని ఆలోచనతో నేను అనుకున్నాను. అంతకుముందు రేఖా పాస్టర్ గారు ఇంకా నలుగురు పాస్టర్ల మేము కూడుకొని నెలకు ఒకసారి పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. ఈసారి దైవజనులు చెప్పాను, మీ ఇష్టమయ్యా ఎవరిని పిలవాలనుకుంటా వాళ్ళని పిలవని. కానీ దైవజనులు పిలిచారు, కానీ వాళ్ళు రాలేకపోయారు. ఇప్పుడు ప్రస్తుతానికి నలుగురే వచ్చారు. అయినప్పటికీ కూడా ప్రభునామంలో చాలా చాలా సంతోషం నాకైతే. కాకపోతే ఏంటంటే మా పాస్టర్లందరి కొరకు మీరే ప్రార్థన చేయాలి. ఎందుకంటే పాస్టర్మ బలంగా ఉన్నప్పుడే సంఘం బలంగా ఉంటుంది. పాస్టర్మ నడుము కట్టుకొని మరి పొట్ట కట్టుకొని ప్రభుత్వంలో ప్రార్థించినప్పుడే మరి సంఘం బాగుంటుంది. అందుకే దైవ సేవకుల కొరకు, దైవ సేవకురాళ్ళ కొరకు మీరు ప్రార్థన చేయాలని ఎన్నోసార్లు చెప్తూ ఉంటాం. ఎందుకంటే మీ ప్రార్థన మాకెంత ముఖ్యం, మా ప్రార్థన కూడా మీకు అంతే ముఖ్యం. ఎందుకంటే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, కొంతమందికి డబ్బు లేదు, కొంతమందికి సరైన మందిరం లేదు, సరైన వసతులు లేవు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇబ్బందులు. నిజంగా ఎంత బాధాకరం అంటే సేవ అంటే చనిపోయి బ్రతకటమే. ఒక విత్తనం నాటినప్పుడు అది చచ్చిపోతున్నా కానీ మొక్కగా మొలవదు కదా. ఆ రీతిగానే సేవలో ఆత్మీయంగా వృద్ధి పొందాలి, ఆత్మీయంగా మొలవాలంటే శారీరకంగా చచ్చిపోవాలి, అన్నీ చచ్చిపోవాలి. ఆఖరికి వస్త్రాల విషయంలో కానీ, ఆఖరికి తిండి విషయంలో కానీ, ఆఖరికి సరైన స్థితిలో అన్ని అన్ని పరిస్థితుల్లో మారిపోవాలి. కాబట్టి ప్రభు అయిన యేసు నామములో మీ అందరికీ చాలా చాలా వందనాలు. దైవ సేవకురాలు కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి వాక్యం బోధించిన తల్లికి వందనాలు, మరి అధ్యక్షత వహించిన తల్లికి కూడా వందనాలు. మరి మీరందరూ కూడా మరి సంఘం కొరకు, సంఘ బిడ్డల కొరకు, మరి మా మాకిచ్చిన పిల్లల కొరకు వాళ్ళు ఆత్మీయంగా ఎదగాలని ఒక ఆశతో, ఆస్తులు ఉన్నా లేకపోయినా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనలో స్థిరంగా ఉంటే అదే చాలు. కాబట్టి ప్రభు అయిన యేసు మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించునుగాక. మన మధ్యలో ఉన్న దైవజనులు మనకు కొద్దిసేపు గ్రీటింగ్ చెప్తారు, మనం ముగించుకుందాం.
మంచిది పిల్లరా. మరి ఆ పాస్టర్ గారు నలభై రోజులు ఉపవాస కూడికను ముగించుకోవడానికి, ఈ ముగింపు కూడికలో మరి మీరందరూ రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడిచ్చిన ధన్యతను బట్టి వచ్చిన మీ అందరికీ ప్రభుయేసు క్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. సరే, మంచిది. మరి ఈ ప్రార్థనా సహవాసము, ఈ ఉపవాస కూడికలో మీరు ఎంతవరకు ప్రార్థన చేశారు, అలాగే రేఖా పాస్టర్ గారు వాక్యాన్ని అందించారు, అలాగే మా చెల్లి పాస్టర్ గారు అధ్యక్షురాలుగా ఉండి ఈ కార్యక్రమాన్ని జరిపించారు. అందరూ బట్టి కూడా దేవాతి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి వచ్చిన మీరందరూ మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి, మా సంఘాల కొరకు ప్రార్థన చేయండి. ఐక్యనగర్ సంఘం, అలాగే అబ్దుల్ కలాం కాలనీ సంఘం, ఆంధ్రరత్న నగర్ సంఘం, పర్చూరులో ఉన్న సంఘం, కందుకూరులో ఉన్న సంఘం, బాపట్లో ఉన్న సంఘాల కొరకు మీరు ప్రార్థన చేయండి. మా సంఘాలను, పరిచర్యను దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించినట్లుగా, ఆయన కృపచేత బలపరచునట్లుగా మీ అందరి ప్రార్థనలో మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రభు నామములో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మరి మా బాబు, మా కోడలు హిమాచల్ ప్రదేశ్ ధర్మశాలలో ఉన్నారు. వారు వైవం బైబిల్ కాలేజీ నడుపుతూ ఉన్నారు. మీ పరిచర్యలో, మీ ప్రార్థనలో మరి వారి కొరకు కూడా ప్రార్థన చేయండి. అలాగే మా పెద్ద పాప, మా అల్లుడు, మా మనవళ్ళు హైదరాబాద్లో ఉన్నారు. వారు కూడా దేవుళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వారి కొరకు కూడా ప్రార్థన చేయండి. అలాగే మా చిన్న పాప మరి ఈ రోజుకి సంవత్సరం అయింది అమెరికా వెళ్ళి, మరి ఎంఎస్సి ఈ సంవత్సరం డిసెంబర్లో అయిపోతుంది. మరి పాపకు మంచి ఉద్యోగం దేవుడు అనుగ్రహించినట్లుగాను, వివాహ కార్యక్రమంలో కూడా దేవుడు తోడుగా ఉండి అన్ని విషయాల్లో సహాయం చేయనట్లుగా మీ అందరూ మరి మా సంఘం కొరకు, మా బిడ్డల కొరకు ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. అట్లని మీరే మా కొరకు ప్రార్థన చేయడం కాదు, మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఓకేనా? మేము కూడా మా అనుదిన ప్రార్థనలో, మా ఉపవాస ప్రార్థనలో మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మరి మా పాస్టర్ గారికి దేవుడిచ్చిన భారాన్ని బట్టి, పరిశుద్ధాత్మ నడిపింపును బట్టి మరి మా పాస్టర్ గారు తను జీవించినంత కాలం మరి ఉదయకాలంలో ఉపవాసం ఉండి దేవుని మందిరంలో ప్రార్థన చేయడానికి తీర్మానం చేసుకుంది. మా పాస్టర్ గారికి దేవుడు మంచి ఆరోగ్యము దేవుడు అనుగ్రహించినట్లుగాను, పరిశుద్ధాత్మ దేవుని సహాయం ఆ బిడ్డకు దేవుడు దయచేయనట్లుగాను, దేవుని పరిచర్యలో మరి అనేక ఆత్మలకు ఆత్మీయ తల్లిగా మరి మా పాస్టర్ గారిని దేవుడు అభిషేకించి నడిపించినట్లుగా మరి మా పాస్టర్ గారి కొరకు కూడా మీరందరూ మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి అలాగే కూర్చుంటే మన మధ్య మరి తోటవారిపాలెం, అలాగే చీరాల గాంధీనగర్లో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి దేవుని దాసులు ఏషాబన్న ఉన్నాడు. మరి అన్న వచ్చి ప్రార్థన చేస్తారు. మరి ఆశీర్వాదంతో ప్రార్థన కూటం ముగించే ముందు మా జెస్సీ మీతో కలిసి మీ చేత ప్రార్థన చేయించుకుని ఆశపడింది. కాబట్టి మా జెస్సీ, మా బ్లెస్సీ ఇద్దరు మీతో అలా ఫోన్లో ఉంటారు. ముగింపు ప్రార్థన చేసేలోపు నేను వారిని మీకు అందుబాటులోకి తీసుకొస్తాను ఫోన్లో. వారు మీతో కూడా ప్రార్థనలు ఏకీభవిస్తారు. మీ అందరూ కలిసి మా జెస్సీ కొరకు, అమెరికాలో ఉన్న మా జెస్సీ కొరకు ప్రార్థన చేయండి. అలాగే మా పెద్ద పాప హైదరాబాద్లో ఉంది, అమ్మాయి కూడా మీతో లైన్లోకి వస్తుంది, అమ్మాయి కొరకు ప్రార్థన చేయండి. అలాగే మా బాబు హిమాచల్ ప్రదేశ్లో ఉన్నాడు, బాబు కూడా లైన్లో వస్తారు. దయచేసి వారి కొరకు కూడా మీరందరూ ప్రార్థన చేయాలి. వారు కూడా మనతో ప్రార్థనలు ఏకీభవిస్తారు, వారు కూడా మనకి ఫోన్లో ప్రార్థన చేస్తారు. ఇప్పుడు మా ప్రియులు యేషబన్న వచ్చి ముగింపు ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రభు నామంలో మనవి చేస్తాం.
ప్రార్థన చేసుకుందాం. దేవుడు నిజంగా పాస్టర్ గారిని పాస్టర్ గారిని ప్రేమించి యేసయ్య ఇచ్చిన మీ ధన్యతకై మీకు వందనాలు ప్రభా. నలభై రోజులు ఉపవాసం ఉండి పాస్టర్ గారిని సంఘం కొరకు, బిడ్డల కొరకు నాయన, అయ్యా యజమానుడి కొరకు నాయన, అయ్యా అమెరికాలో ఉన్న జెస్సీ కొరకు, అయ్యా నీ బిడ్డలు అందరి కొరకు ఎంతగానో ప్రార్థన చేసింది ప్రభా. నిజంగా నీ బిడ్డల్ని బలపరిచి స్థిరపరిచి వాడుకుంటున్నందుకు నీ స్తోత్రాలయ్యా. అయ్యా నడిపించిన బిడ్డను బట్టి కూడా నిన్ను స్తుతిస్తున్నాను. వాక్యము చెప్పిన బిడ్డను బట్టి కూడా నిన్ను స్తుతిస్తున్నాను. కూడి వచ్చిన సేవకురాండ్లను నాయన విశ్వాసం బట్టి కూడా నిన్ను స్తుతిస్తున్నాను ప్రభు. ప్రత్యేకంగా నాయన వారి వారి కుటుంబాలను, పరిచర్యని, వారి బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీరు దీవిస్తే అది ఎన్నటెన్నటికీ అది ఆశీర్వాదకరంగా ఉండేది. కానీ మీరు దీవించకపోతే మా జీవితాలు నాయన ఎన్నడూ దీవించబడవు నాయన. మీరు దీవించండి ప్రభు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నాయన రమేష్ పాస్టర్ గారిని మీరు దీవించండి. పెద్ద రమేష్ గారిని, తన బిడ్డలను మీరు దీవించండి. నిజంగా పాస్టర్ గారు తన సాక్ష్యాన్ని చెప్పింది, అయ్యా ఎన్ని ఇబ్బందులు పడ్డాము అని నాయన. నిజంగా అంత మంచి మనస్సును నీ బిడ్డకి మీరు అనుగ్రహించినందుకు నీ స్తోత్రాలు అయ్యా. ఈ దినాల్లో నాయన ఎవరు బతికింది వాళ్ళే బ్రతుకని జీవిస్తున్నారు, కానీ ఆ బిడ్డకి మీరు ఇచ్చిన ఈ మంచి మనసుకై నీ స్తోత్రాలయ్యా. దయగలిగిన దేవుడు అయ్యా, దయామయుడు అయ్యా, కరుణామయుడు అయ్యా, ఆ బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి అయ్యా. నీ సన్నిధిలో ఇంకా నాయన ఎన్నో ఉపవాస కూడికలతో అయ్యా సంఘాన్ని బలపరుచుకున్నట్లు, అయ్యా బిడ్డలను బలపరుచుకున్నట్లు, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ రక్షణ కొరకు ప్రార్థన చేసినట్లు సహాయం చేయి నాయన. ఈరోజు చాలామంది ప్రార్థనలు చేస్తలేదయ్యా, ఏదో సేవ చేస్తున్నాం అనుకుంటున్నారు, కానీ సేవ అంటే ఏదో అటు ఇటు తిరుగుతాం అనుకుంటున్నారు ప్రభు. ప్రార్థన అనేది చాలా విలువైందని నీ బిడ్డలు తెలుసుకుంటానికి సహాయం చేయి. నిజంగా ఎన్ని ఎముకలు సేవకురాండ్లండి నాయన. నాయన సేవకురాలను బలపరచండి. సేవకులు అంత ప్రార్థన చేయలేరు, కానీ నాయన సేవకురాళ్ళు, దైవ సేవకురాళ్ళని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారే బలహీనలు అవుతున్నారు నాయన ఈ దినాల్లో. వారికి ఉన్న బలహీనతను కూడా విడుదల ఇవ్వండి నాయన. నాయన కనికరించు నాయన. అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ బిడ్డలతో కలిసి నాయన నాయన నాకు ఈ ధన్యతనిచ్చావు, నీ స్తోత్రాలు అయ్యా. మహిమ తెచ్చుకోండి, మహిమ తెచ్చుకోండి అయ్యా, మహిమ తెచ్చుకోండి. ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, సంఘాన్ని దీవించండి. అనేక మందికి మాదిరిగా నాయన ఇక్కడ చెప్పబడిన ప్రతి మాట నాయన ఈ దినం నాయన కూడి వచ్చిన బిడ్డలందరూ గొప్ప మాదిరి మీరు అనుగ్రహించి మహిమ తెచ్చుకోమని. పౌలు ఆ రోజు నిజంగా ఎంతో మాదిరి చూపించాడు, ఆయన చేసి చూపించాడు ప్రభా. ఈరోజు చేయకుండా మాటలు చెప్పేవాళ్ళు మాకు కనబడుతున్నారు కానీ చేసి చూపించారు. అలాగే నీ సేవకురాలు కూడా ఈరోజు నాయన నలభై దినాలు ఉపవాసం ఉండి అయ్యా అయ్యా ఈ దినాన నాయన కొంతమంది సేవకురాలను పిలుచుకుని వాళ్ళతో నేను నాయన ప్రార్థించాలని నాయన నాయన ఎంత గొప్ప తలంపించావు, నీ స్తోత్రాలు. మహిమ తెచ్చుకో, మహిమ తెచ్చుకో. అయ్యా అయ్యా అమెరికాలో ఉన్న బిడ్డకు కూడా మంచి ఉద్యోగాన్ని ఇవ్వండి, ఉద్యోగాన్ని దయచే ప్రభా. నీ నామములో నీ సేవకులుగా సేవకురాండ్లుగా ప్రార్థన చేస్తున్నాం. మంచి జాబుని మీరు అనుగ్రహించుదురుగాక. మహిమ తెచ్చుకో నాయన. ఆ బిడ్డకు కూడా మంచి వివాహం జరిగించుదువుగాక. మహిమ తెచ్చుకో. తన బిడ్డ పెద్ద బిడ్డ నాయన హైదరాబాద్ జాబ్ చేస్తూ సేవలో నీ సన్నిధిలో ఉంటున్నారు అల్లుడు బిడ్డ నాయన. మహిమ తెచ్చుకో. కుమారుడైతే నాయన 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 నీ సేవలో ఉన్నాడు ప్రభు. కాలేజీ నాయన ట్రైనింగ్ కాలేజీలో ఉన్నాడని చెబుతున్నారు ప్రభు. నీ స్తోత్రాన్ని స్తోత్రం ప్రభు. ధర్మశాలలో పనిచేస్తున్నాడని చెబుతున్నారు ప్రభు. నీ స్తోత్రం ప్రభు. అందరికీ మీరు తోడు మహిమ తెచ్చుకోమని నీ సేవకుని కూడా బలపరిచి వాడుకుని చిన్నలనేమి పెద్దలనేమి దేవుని యందు భయభక్తులు గలవారిని మీరు దీవిస్తానని నీ లేఖన భాగంలో సెలవిచ్చావయ్యా. కీర్తనాకారుడితో సెలవిచ్చావయ్యా. నీ స్తోత్రం. అందరూ దీవించాలి. కూడి ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మీ నామానికే మహిమ తెచ్చుకుని పరిశుద్ధాత్మ నిపుదల నడిపింపు నాయన నాయన నీ సహాయాన్ని పంపించి కడవరకు నీ సాక్షులుగా ఉంటాను అయ్యా. అయ్యా నిజంగా సంఘంలో ఎన్నెముక ఆశ్రమ నాయన అలాంటి ప్రార్థనా స్థితిని నీ బిడ్డలకు మీరు అనుగ్రహించి నాయన మీ నామానికే మహిమ తెచ్చుకోమని కావాల్సిన ప్రతి అవసరత అక్కర్లన్నీ కూడా క్రీస్తు మహిమ ఐశ్వర్యంలో తీర్చి మహిమ తెచ్చుకో. యేసయ్య నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు మీ అందరికీ.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకము. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి బిడ్డకును, కూడి వచ్చిన దేవుని సేవకురాలకు, మరి నలభై దినాల ఉపవాస ప్రార్థనను ముగించుకున్నటువంటి పాస్టమ్ గారికి, సంఘానికి, కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ సకల పరిశుద్ధులకును సదాకాలముతో నడిపించి దీవించి సంరక్షించి కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాను. మరి ముగింపు పలుకులు అధ్యక్షుల వారికి సమయాన్ని ఇస్తున్నాను. ఆ అధ్యక్షుల వారు మాట్లాడి ముగించాల్సింది ప్రభు పేరట మనవి చేస్తున్నాను.
దేవుని మహాకృపను బట్టి మీ అందరికీ కూడా మరి ఒకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చక్కగా మరి పాస్టర్ గారు నలభై దినాలు సంఘము కొరకు, సంఘాల కొరకు, సంఘంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాల కొరకు కూడా మరి ఎంతో భారభరితమైనటువంటి ఆత్మను ప్రభు వారికి అప్పగించి ఉన్నారు. వారందరి గురించి కూడా ప్రార్థించడానికి దేవుడు చక్కని సమయాన్ని ఇచ్చారు. ఎంతగానో మరి పాస్టర్ గారిని అభినందిస్తూ ఉన్నాను. మీరు కూడా సేవకులంగా మేము కూడా దేవుని యొక్క పరిచర్యలో ఇలాగే మేము కూడా మా సంఘాలను కూడా బలపరచుకోవాలని మేము కూడా ఆశపడుతున్నాం. అందుని బట్టి మీరందరూ కూడా సంఘ సేవకుల నిమిత్తం ప్రార్థించాలని మరి ఒకసారి ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.
okay, రేఖ మా పాస్టర్ గారు మీరు రెండు మాటలు చెప్పండి.
పాస్టర్ గారికి అలాగే పాస్టర్ గారికి హృదయపూర్వకమైన వందనాలు. నలభై దినాలు ఉపవాసం ఉండి ముగించుకున్న పాస్టర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అనేక అంశాల గురించి ప్రార్థించారు. ఆ కుటుంబాన్ని దేవుడు దీవించిన గాక, ముగ్గురు బిడ్డలను దేవుడు దీవించిన గాక, సంఘ బిడ్డలందరినీ దేవుడు దీవించిన గాక. ఆమేన్.
Thank you.